శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సనాతన ధర్మమును అందరికీ తెలియజేయు శ్రీ ప్రేమానంద తపోవన ఆశ్రమము శ్రీ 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 సద్గురు మహర్షి premanandaswami పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఆచార్యులైనటువంటి శ్రీ శివానంద స్వామి వారికి, అమృతానంద స్వామి వారికి, చిదానంద స్వామి వారి అందరి పాదాలకు నమస్కారములు. ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ నా నమస్కారములు. నేను ఇక్కడికి premanandaswami ఆశ్రమం దగ్గరికి దాదాపు 15 ఏళ్ళ నుంచి వస్తున్నాను. నేను మొట్టమొదటగా దైవభక్తి ఉంది కానీ ఎక్కువ నమ్మేదాన్ని కాదు. ఫస్ట్ మా మరిది ద్వారా పరిచయము, మా మరిది శ్రీరాములు అతడి ద్వారా పరిచయము. తర్వాత మా అవ్వ, మా అత్తగారైన మా అవ్వ వస్తూ ఉన్నారు. ఎక్కువగా మా మరిది, తర్వాత మా అవ్వ అందరూ వస్తూ ఉన్నారు. ఏముంది గండిలో, ఏముంది గండిలో, ఎప్పుడు ప్రతి నెల నెల వెళ్తారే మీరు ఎందుకు అని నేను ఎప్పుడన్నా ఇంట్లో వాదించేదాన్ని. తర్వాత మా భర్త ఒకరి తర్వాత ఇలా అందరూ ప్రతి సోమవారాలు అన్నదానాలు జరుగుతున్నాయి, తర్వాత స్వామి సత్సంగం చెప్తారు అని చెప్పి అంతా మా మరిది, మా అవ్వ, మా భర్త అందరూ ఒకరి తర్వాత ఒకరు ఇక్కడికి వచ్చేవాళ్ళు. నేను ఎప్పుడో ఒక్కసారి వచ్చేదాన్ని. ఉద్యోగరీత్యా సెలవులు తక్కువ, ఇంకో కారణాల వల్ల సరిగా వచ్చేదాన్ని కాదు. తర్వాత మా కుటుంబంలోని వారందరితో తర్వాత తర్వాత నేను వస్తూ ఉన్నాను. అప్పుడప్పుడు వస్తూ తర్వాత ఎక్కువ వస్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారి వాక్యులు విన్న తర్వాత ఈ ప్రసంగాలు వినంగా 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 నాలో కూడా ఆధ్యాత్మికంగా ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా వెళ్ళాలి, సత్య మార్గము, ధర్మ మార్గము, అహింసా మార్గము ఇవన్నీ కూడా కొంచెం కొంచెం తెలుసుకుంటూ, ముందు ఆధ్యాత్మికత పైన నాకు అంత నమ్మకం ఉండేది కాదు. నేను సరిగా పట్టించుకునేదాన్ని కూడా కాదు. ఎంతవరకు నా ఉద్యోగరీత్యా నేను పిల్లలకు చక్కగా బోధనలు చేసుకుంటూ నా ఉద్యోగరీత్యా నేను అట్లు వెళ్ళేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత premanandaswami ఇక్కడ సత్సంగంలో స్వామివారి ఉపన్యాసాలు విన్నప్పటి నుంచి రాంగా రాంగా వచ్చేసరికి ఆ మాటలు వింటూ నాలో చాలా మార్పు వచ్చింది. నా కోపం, ఆవేశం ఎక్కువ, ఇంట్లో అందరూ కోపం కోపం ఎక్కువ అంటారు, కానీ ఆ కోపాన్ని కూడా చాలా తగ్గించుకున్నాను. స్వామివారి ఉపన్యాసం వల్లే మొట్టమొదట మా ఇంట్లో మా భర్త కోపం ఎక్కువ, మా ఎక్కువ ఎక్కువ అని చెప్తున్నారు. స్వామివారి ఉపన్యాసాలు విన్న తర్వాత వింటూ వింటూ కూడా నాలో మార్పు వచ్చింది. ఇంట్లో మొదటగా ఏదంటే అహింసా మార్గం. అసలు మాంసాలు చాలా తినేవాళ్ళం బాగా. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు మా కుటుంబం అంతా కూడా ఇప్పటి వరకు 15 ఏళ్ళ పైన అవుతుంది పూర్తిగా అహింసా వ్రతాన్ని పాటిస్తున్నాం. అసలు ఎవరు ఏమే కానీ మేము అసలు 15 ఏళ్ళ నుంచి ఇక్కడి వరకు ఎవరు ఇంట్లో ఎవ్వరు కూడా ఒక ఎగ్గు కానీ నాను ఏమే కానీ అంత బాగా తినేవాళ్ళము. పూర్తిగా రాంగ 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 స్వామి మాటలు విని ముందు నాయన మానేసినారు ఇంట్లో, తర్వాత నేను, తర్వాత పిల్లలు, అలా అందరము కుటుంబంలో అంతా అహింసా మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నాము. చాలా ఎక్కువగా తినేవాళ్ళు. తర్వాత స్వామివారి ఉపన్యాసాల ద్వారా అందరం ఇంట్లో మార్పు చెందాము. ప్రతి ఒక్కరము మాలలు వేయించుకొని సత్య మార్గంలో ధర్మ మార్గంలో పనిస్తూ స్వామివారి ఉపన్యాసాలు ప్రతిరోజు ఈ రోజుగా నిద్ర లేచిన మొదలు మా ఇంట్లో ఎప్పుడు స్వామివారి ఉపన్యాసాలు ఎక్కువగా పెడుతూ ఉంటాము, వింటూ ఉంటాము. స్వామివారి చెప్పిన మాటలు వింటూ పని చేసుకుంటూ ఉద్యోగరీత్యా కూడా ఏదైనా సమస్య వచ్చినా స్వామివారిని తలుచుకుంటూ వెళ్తే నా దారిలో ఖచ్చితంగా నాకు మంచి మార్గం అనేది దొరుకుతుంది. ముఖ్యంగా మా ఇంట్లో మా భర్త గారు కూడా ముందు స్వామి నమ్మేవారు కాదు. ఇంట్లో దీపం పెట్టమంటే కూడా ఆహా అంటారు స్వామి. మా ఇంట్లో అటువంటి మా భర్త గారు కూడా ఇక్కడికి స్వామి దగ్గరికి వచ్చినప్పటి నుంచి చాలా మార్పు, నాకే ఆశ్చర్యం అవుతుంది. ఇంట్లో నేను దీపం పెడితే పోయి ఆయన ఎప్పుడైనా నమస్కారం చేస్తారు. ఇప్పుడైతే అసలు నాకంటే ఇంకా ఎక్కువ మా పతిదేవులు ఎక్కువ ఇక్కడ ఆధ్యాత్మిక మార్గంలో ఇంకా ఎక్కువగా బాగా ఆచరిస్తున్నారు. అంటే మేము అందరూ ఆచరిస్తున్నాం, కానీ మా భర్త నేను నమ్మలేను, అంత మారినారు. ఇక్కడికి స్వామి దగ్గరికి వచ్చినప్పటి నుంచి అతని స్వామివారి ఉపన్యాసాలు వినడం వల్ల, సత్సంగాలు వినడం వల్ల మా కుటుంబంలో అంతా చాలా మార్పు జరిగింది. మా మరిది, మా అవ్వ వాళ్ళంతా వస్తా అంటే కూడా నేను అసలు నమ్మేదాన్ని కాదు. స్వామివారు ఏంది, మనిషి ఏంది, ఈ విధంగా చెప్పడం ఏంది, ఏందిలే మీరు ఊరక వెళ్తూ ఉన్నారు వస్తూ ఉన్నారు, అనవసరం అని చెప్పి చాలా సందర్భాలలో అన్నా కూడా నేను, కానీ ఆ అన్న మాటలు ఇప్పటికీ ఇప్పుడు తలుచుకొని నేనే స్వామివారిని చాలాసార్లు క్షమాపణ వేడుకున్నాను. మనసులో చాలాసార్లు తప్పుగా అనుకున్నాను అని చెప్పి స్వామివారిని చాలా వేడుకునేదాన్ని. అలా ఇది వస్తూ వస్తూ ఆధ్యాత్మిక మార్గంలో నడవడము, శ్లోకాలు అయితేనేమి, పద్యాలు అయితేనేమి, ఇంతకుముందు అంతా నేను అసలు పట్టించుకునేదాన్ని కాదు. అసలు ఒక టీచర్గా ఎంత పోవడము, పిల్లలకు పాఠాలు చెప్పడము, నేర్పించడము, రావడము, ఇంట్లో సంసార బాధ్యతలు చూసుకోవడం అంతే. కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇంకా ఎక్కువగా ఒక పద్యాలు అయితేనేమి, ఒక శ్లోకాలు అయితేనేమి, ఒక భగవద్గీతనైతేనేమి పారాయణం చేయడము, ప్రతి విషయంలోనూ స్వామివారే మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నారు. ప్రతి విషయంలోనూ ఏ విషయమైనా సరే గురుదేవుల నామస్మరణ చేసుకుంటూ ప్రతి పనిలోనూ స్వామివారిని తలుచుకుంటూ మా కుటుంబం అంతా మేము ఇంట్లో స్వామివారిని స్మరిస్తూ నడుచుకుంటున్నాము.
ఇక్కడికి కొత్తలో వచ్చిన మా బంధువులు కూడా అందరూ కూడా ఏంది ఈ చిన్న వయసులో ఏంది మీరు ఈ మాలలు ధరించడం ఏందని చాలామంది ఇవి పట్టుకొని కూడా ఇదేంది ఈ చిన్న వయసులో ఇంత మాలలు వేసుకొని మీరు తిరగడము, ఏడదేవుడు ఉండాడు ఏంది ఇది ముసలి వృద్ధాప్యంలో వేసుకోవాల్సిన చేయాల్సిన పనులు ఈ వయసులోనే చేస్తున్నారని చెప్పి మమ్మల్ని కూడా చాలామంది నా సహ ఉద్యోగులు అయితేనేమి, నా పక్కన వాళ్ళు అయితేనేమి, బంధువులు అయితేనేమి చాలామంది కూడా ఎగతాళి చేశారు. మనిషి ఏంది దేవుడు ఏంది అనడము, మీకు ఎర్రా పిచ్చా అని చెప్పి చాలామంది కూడా ఎగతాళి చేసినారు. కానీ ఎన్ని చెప్పినా ఏం చెప్పినా మేము స్వామివారి గురుదేవుల అనుగ్రహంతో గురుదేవుల మాటలు వింటూ స్వామిని స్మరించుకుంటూ స్వామి దారిలోనే మేము నడుస్తూ ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీ brahmachari మహర్షి సద్గురు ప్రేమానంద స్వాముల వారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.